ప్రస్తుతం ప్రతి ఒక్కరికి మొబైల్ వ్యసనంగా మారిపోయింది. ఏమాత్రం సమయం దొరికినా వెంటనే చేతిలో స్మార్ట్ ఫోన్ వైపు మనసు వెళ్ళిపోతుంది. దాన్ని చూస్తూ సమయం గడుపుతున్నారు. అవును, ఇలా సెల్ ఫోన్ చూస్తూ సమయం ఎంతైంది అనే విషయాన్ని కూడా గమనించడం లేదు. ఒక్కొక్కసారి ఇలా సెల్ ఫోన్ చూడడం వలన కలిగే సమస్యలు అనేకం ఉన్నాయి. ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియో చూసిన తర్వాత మొబైల్ను ఎక్కడ పడితే అక్కడ చూస్తూ ఉండిపోకూడదు అని కూడా అనుకుంటారు. వైరల్ వీడియోలో రైల్వే స్టేషన్కు వచ్చిన ఒక వృద్ధుడు రైలు బయలుదేరడానికి ఇంకా సమయం ఉందని ఆలోచించినట్లున్నాడు. దీంతో తన మొబైల్ చూస్తూ కూర్చున్నాడు. మొబైల్ చూడడంలో మునిగిపోయిన వృద్ధుడు రైలు బయలుదేరిందనే విషయాన్ని గ్రహించలేదు. కొంత సమయం తర్వాత రైలు బయలుదేరిందని గ్రహించాడు. దీంతో గబగబా ఆ వృద్ధుడు కదులుతున్న రైలు ఎక్కడానికి ప్రయత్నించాడు. ఈ సమయంలో ప్రాణాలు పోగొట్టుకోవాల్సిందే. అయితే రైల్వే పోలీసు వలన ప్రాణాపాయం నుండి తప్పించుకున్నాడు. ఈ సంఘటన బేతుల్ రైల్వే స్టేషన్లో జరిగిందని తెలుస్తుంది. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. సోషల్ మీడియా బానిసలారా, రైళ్లలో ప్రయాణించేటప్పుడు జాగ్రత్తగా ఉండండి.